మహీంద్రా MARAZZO రెండు వేల పంతొమ్మిది April manufacturing, July registration, first owner బండి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉన్నాయి. ఒక్క గ్లాస్ కూడా మారలే. వన్ ల్యాక్ కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బండికి A B S brake, four power windows, power steering, central A C వస్తుంది. Manual transmission, fourteen ninety seven C C diesel engine. Bonnet దాల్దే. Fourteen ninety seven C C diesel engine. టైర్లు మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా బ్రేక్ కాలేదు సార్, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు డెంటింగ్ పెయింటింగ్ కూడా జరగలేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering, central A C వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఈ బండి దీనికి సంబంధించిన ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా తెలుసుకుంటా అంటే ఎప్పుడు దీని ఆర్సీ కార్డు కూడా మీకు సెండ్ చేస్తా, చూసుకోర్రి. ఓకే అయితే మా వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. మధ్యలో సీట్ లెక్క కస్టమర్ పెట్టించుకున్నాడు. ఇది సెవెన్ సీటర్ ట్యాక్సీ ప్లేటు, మన దగ్గర ఓన్ ప్లేట్ అవుతుంది. ఇదే ఎయిట్ సీటర్ అయితే మన దగ్గర ఓన్ ప్లేట్ కాదు. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. ఈ చిన్నగా బంపర్లో గిన్నె గీతలు ఉన్నాయి. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్. మహీంద్రా MARAZZO M two. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఎండ బాగుంది. ఈ డోర్ కూడా original. Four power windows, power steering వస్తుంది. చాబీ స్టార్ట్. తొంభై ఏడు వేల యాభై ఐదు, ఈ లక్ష తిరిగింది అనుకో, రీడింగ్ ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, Android music system, reverse camera ఉంది. Seven six speed gear box, reverse తోటి సెవెన్ గేర్స్ ఉంటాయి. బండికి సీట్ కవర్లు లేవు సార్, సీట్ కవర్లు వేయించుకోవాలి. चल आजा, नहीं खड़े नीचे, ऊपर ऊपर चढ़. अरे कुछ भी मत कर, चल रहा है, सीधा पकड़ दे रहा है, इसे पकड़ ले।
ओके ओके ना चालू है।
हाँ ఓకే.
हाँ।
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand nineteen April manufacturing, July registration Mahindra Marazzo M two fourteen ninety seven C C diesel engine, first owner, lakh kilometre తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సెవెన్ సీటర్ డీజిల్ బండి. మన దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకుంటే లక్ష పైన ట్యాక్స్ వస్తుంది, ఓన్ ప్లేట్ అవుతుంది. దీన్ని మనం ట్యాక్సీ ప్లేట్ చేసుకొని వేరే ఆన్లైన్ సంస్థలు ఏవైతే ఊబర్ కానీ ఓలా ఉందో అట్లాంటి దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. కస్టమర్ ధర ఢిల్లీలో ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఆ, పంతొమ్మిది నాలుగో నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడైతే రెండు వేల ఇరవై తొమ్మిది ఏడో నెల వరకు జీవితకాలం అయిపోతుంది. ఢిల్లీ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, Fourteen ninety seven C C diesel engine, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీసు మారలేదు. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం జెన్యున్ ఉంది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. వన్ లాక్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డు పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా MARAZZO M two, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, ఇరవై ఐదు వేలు రోడ్ ఖర్చులకు తీసుకుంటా. ఎల్లో బోర్డు, బార్డర్ ట్యాక్సీలు అన్నిటి కట్టుకుంటూ రావాలి. వాటికి ఐదారు వేలు ఖర్చు వస్తుంది. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూసారు. వీడియోలో బండి నచ్చితే వీడియో షేర్ చేయరి. చాలా మంది ఊబర్లా ఆ, దాంట్లో దీంట్లో నడుపుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకన్నా ఒక్కళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.